రెండు కోట్ల రూపాయల అంచనా నిధులతో చేపడుతున్న సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆధునీకరణ పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. యాభై వేల మంది ఆర్టీసీ కుటుంబ సభ్యులు దీర్ఘకాలిక సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని, ఆర్టీసీ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలను త్వరగా చెల్లించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
పదహారు వేలు పదిహేను వేలు ప్రయాణం చేసే బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు ఇరవై ఐదు వేల మంది బస్సులు ప్రయాణం చేస్తారు రోజు ఇరవై ఐదు వేల మంది. సో దానికి అనుగుణంగా బస్ స్టేషన్ను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి నేను అడగక ముందే, అంటే మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్మించిండ్రు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏళ్ళే. సరే, అన్ని ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఉండే, టీఆర్ఎస్ ఉండే, ఎవరిని మనం ఇక్కడ పొలిటికలైజ్ కాదు. బస్ స్టాండ్కి ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఎట్లయితే ఇంట్లో మహాలక్ష్మి ఉంటే ఇల్లంతా కలకలలాడుతుందో, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆర్టీసీ తప్ప కొత్తగా రోజువారీ నడవడానికి ఎక్కడ కూడా రూపాయి లాస్ లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నామన్న మాట మనం చెప్తున్నాం. దానికి ప్రభుత్వం సహకారము, ఎక్కిన ఉచితంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి మహిళ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల యాభై, దాంతో పాటుగా కొత్తగా మీకు చాలా కాలంగా ఎదురుస్తున్నటువంటి యొక్క ఫలితాలు కూడా రేపు ఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను కూర్చొని వాటిని కూడా జీవో రూపంలో ఇవ్వబోతున్నారు. హుస్నాబాద్ బస్ డిపోలో కొత్త బస్సులు తెచ్చి నడపమని అక్కడ వాళ్ళందరి కోరిక. బస్సు ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా నిర్మాణం అయినాక నేను చెప్పిన రాగానే ఇంకో శివాలయం పోయిందంటే ఎక్కువ మాట్లాడాలని చెప్పిన బస్సు నిర్మాణం పూర్తయినాక వాళ్ళతోనే మాట్లాడిపిస్తానని మాట సందర్భంగా మనం చేస్తూ అందరికీ నమస్కారం. మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.